రా నా రా దా.
ఏ పప్పులు తిన్నావా అప్పురా? కార్లో భరించలేకపోయినారు అది.
ఏ నిన్న పప్పులు తింటే ఫీల్ అవుతాను. పప్పులు ఎంత బాగుంటుంది తెలుసా?
నీ పప్పులు పంచేది కట్టిపెట్టరా. ఆడ మంచి మంచి స్వీట్లు ఉంటాయి, అటుకి వెళ్దాం, ఓకేనా? నోరు మూసుకొని రా.
ఏందట్ట తిడతావు నువ్వు? చూడు, నేను పప్పులు తింటే అన్నయ్య ఎట్టంటే తిడతాడు.
సరేరా, నన్ను పెళ్లి చూపులు కూడా పిలిచలే, నాకెంత ఇగో అర్థం ఏంటి అసలు. నాకు చాలా బాధగా ఉంది అసలు నన్ను పెళ్లి చూపులు పిలిచపోతే.
ఇగో అట్టినప్పుడు ఏం చేయాలి తెలుసా? దా, పప్పులు తిని ఇంకో దా నోరు తెచ్చు.
సర్లేరా, నీ కోసము పప్పులు ఇచ్చినావు కాబట్టి ఒప్పుకుంటానా.
ఇంకో రెండు తీసుకో.
అబ్బా పోదాంపా.
దా పోదాం రా.
లోపల పెళ్లి కూతురు వాళ్ళు అక్కు ఉంటుంది, ఆమెను పొరపాటున కూడా అత్త అందు తోక కోసి బయటకు పంపిస్తుంది, అన్ని క్యాన్సిల్ చేస్తుంది, ఓకేనా? మర్యాదగుండు, ఏమనొద్దు, వదినాను చాలు.
ఏమన్నా ఏమన్నా ఏందా అన్నయ్య ఇష్టానుసారం మాట్లాడుతూనే ఉంటాడు. ఇదిగో నా పప్పులు తీసుకో, తీసుకో తిన్నా. పోదాంపా, పోదాం పన్నా, పోదాం పన్నా.
ఏ ఏమండి రమగారు, రమగారు,
వదినా, వదినా, ఎంగేజ్మెంట్కి వచ్చినా?
రమగారు
ఎంగేజ్మెంట్కి స్వీట్లు రెడీనా?
ఏ
ఏం నా ఏంది మాట్లాడి నువ్వు నన్ను? అన్నయ్య చూడు ఏంది మాట్లాడి నన్ను?
చెప్పు.
ఉంది లేదా మాట్లాడి.
ఏ
అంత నీట్గా రెడీ చేసా కదరా మోహన్. బబ్బా ఆపవే, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది, తింటూనే ఉన్నావు, కాస్త ఆపు.
పాపా నువ్వు తీ, నువ్వు ఒక్కసారి ఊరికే ఉండవు.
డీసెంట్ గా బిహేవ్ చేయని చాలా సార్లు చెప్పాను.
వదినా, వదినా,
వస్తున్నాం వస్తున్నాం, రామ్మోహన్ రా.
అక్క పదండి అక్క, పదండి అక్క.
రండి రండి అన్నయ్య గారు, నమస్తే, బాగున్నారా?
రండి, నమస్కారం.
వదినా, వదినా బాగున్నా వదినా, వదినా, వదినా అన్నాను చూడు.
నమస్తే. అది వాళ్ళకి పెట్టినట్లురా,
పప్పులు తిని తిని బోరు కొడుతుంది, నేనే చచ్చిదే.
వాళ్ళకి పెట్టినట్లు అవి. కాసేపు. నమస్తే అమ్మా.
నమస్తే వదినా.
అన్నయ్య గారు కూర్చోండి, పెళ్లి కొడుకు గారు మీరు కూర్చోండి.
కూర్చోన్నా, రా దా.
దా కూర్చో.
బాగున్నాయి. ఇదో స్వీట్లు ఆడ పెట్టు, స్వీట్లు ఆడ పెట్టు అక్క.
ఏ
వదినా, ఈ స్వీట్లు నేనేం కొరకలే, ఫ్రెష్.
వీడోడు ఇట్లా పెళ్లి కొడుకు దొరికినాడు మా అక్కకి. ఆయన స్వీట్లన్నీ వాసన చూస్తాడు, ముక్కలు ముక్కలు కొరికి పెట్టినాడు.
ఎట్లో గట్ల సంబంధం సెట్ చేసినాము తిండిపోద్దానికి గమనండి. అన్నా ఇంకన్నీ రెడీనే కదా?
అన్నా, పాప నాకంటే ముందు తింటాను చూడన్నా.
ఎక్కడ దొరికినారా వీళ్ళంతా తిండిపోతుల బ్యాచ్ మనకు. అమ్మో ఏమోలే. ఏయ్ శివా, అక్కని తీసుకొని రా.
అక్క పిలుచుకొని వస్తానక్క. అక్క ఏంది నువ్వు ఇప్పుడు కానీ అటు పెట్టు కారణి రాక మళ్ళీ రాక. వాళ్ళ ముందర తినద్దాక, మన మర్యాద పోతుంది. పెళ్ళైనాక ఎట్లా తిందురులే నువ్వు బావ కలిసి.
మన కెమెరా పెడతారు దాదా.
అన్నా పెళ్లి కూతురు వస్తాను, పెళ్లి కూతురు వస్తాను, పెళ్లి కూతురు వస్తాను. కూర్చో, బాగున్నావా? పాప బాగుంది.
అక్క ఈ పాప కూడా అయినవన్నీ తింటాంది అక్క.
డీసెంట్గా ఉండు.
మా ఇంకా గంట ఉంటే రాహుకాలం స్టార్ట్ అవుతుంది, ఈలోగానే కార్యక్రమం ముగించేస్తాం.
రే ఉండండ్రా, అమ్మాయి సిద్ధంగా ఉంది కదా, మేము అన్నీ తీసుకొని వచ్చాము. మరి లగ్నపత్రిక రాసుకో.
సరే అన్నయ్య గారు, మీరు ఎలా అంటే అలా.
పెళ్లి చూపులు నాకు చెప్పకుండా చేసినారు, ఇప్పుడు నిశ్చితార్థం కూడా నాకు చెప్పకుండా చేస్తారా? నన్ను చెప్పాల్సిన అవసరం లేదా నాకు? నన్ను అడగకుండా నిశ్చితార్థం అంటారా? అంతా మీరు మీరు మాట్లాడుకోవడమేనా? నాదేం లేదా?
ఒరే ఉండ్రా.
మైసూర్ పాక్, మైసూర్ పాక్ నీదే.
ఏ మీ తిండి కూడా మరా మానుకోరు మీరు ఎక్కడికి వచ్చినా.
అన్నయ్య ఫీల్ అవుతాను, అన్నయ్య ఫీల్ అవుతున్నాడు.
రా ఉండు. అమ్మ ముందుగా మాట్లాడుకున్నట్లా ఆ జక్కల చెరువు దగ్గర ఉన్న జామ తోట మా బాబు పేరుతో రాసేయండి.
జామ తోటనా అన్నయ్య గారు? సరే సరే. రేయ్, వీళ్లకు జామ తోట కావాలంట. బుట్టెడు జామ పండ్లు ఇస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ తినుకుంటుంటారు. ఏదో ఒకట్లే. అలాగే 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 అన్నయ్య గారు.
అక్క కరెక్ట్ చెప్పినావు అక్క నువ్వు మాత్రము.
శుభం అన్నయ్య గారు. ఇంకా రింగులు ఒకటి మార్పించేసి తాంబూలాలు మార్చుకుందామా?
ఏంది వదినా రింగులు అంటే రింగులు, జాంగ్రీలు మార్చుకుంటాను వదినా, తినేకి బాగుంటాయి. తీసుకో పాప. రింగ్ జాంగ్రీ వద్దు, మార్చుకోవాలంటావు. ఓ మైసూర్ పాక్ తిను. తిను.
రే పాపా
ఉండిలేనా తినేలే పాప, కడుపు నిండా తినేవి ఎందుకని.
రా ఉండ్రా.
పప్పులు తీసుకో మా, పప్పులు పట్టు, పప్పులు తీసుకో. తిను, బాగా తిను, తిన్నోట్లోకి వేసుకో.
కానీ
నమ్ములు బాగా, పప్పులు బాగా నమిలితేనే బలము.
మా ఆలస్యం చేయకుండా ఈ వధువరులు ఇద్దరిని ఆడ కూర్చోబెడదాం. రే నువ్వుండ్రా.
బబ్బబ్బా అన్నయ్య గారు, మనం ఇలాగా ఇలానే లేట్ చేస్తే ఈ స్వీట్లు ఖాళీ అయిపోతాయి. ఈయనైతే అప్పటి నుంచి అవస్థ పడతారు. తీసుకోండి శ్రీనివాస్ గారు.
ఇదిగో నువ్వంటే ఇష్టమని మైసూర్ పాక్ తెచ్చిన. సిగరెట్ తీసుకో, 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 తిను.
మీరు నాకు ఎందుకు ఇస్తున్నారు?
తీసుకో. మీరెంత అందంగా ఉన్నారు తెలుసా?
నో, ఆ పిల్లడు ఏంటంటే మాట్లాడుతున్నాడు. కో వదినా.
రామ్మోహన్ రైట్ రా, నిలబడు.
అమ్మా
ఆపుతారా మీ గోల? ఇంకా జాంగ్రీలు మార్చుకోండి.
తీసుకో జాంగ్రీ తీసుకో. నువ్వు
పడు, వేలుకు పెట్టండి, ఉంగరం వేలుకి.
ఫస్ట్ నువ్వు పెట్టాలి నాకు. కీలికి పెట్టు, అప్పుడు తింటాను.
రింగు రింగు వేలుకు పెట్టు.
అట్లా పెట్టు. నువ్వు కూడా వేలు పెట్టు. నేను మన ఇద్దరికి పెళ్ళి అయిపోయింది.
జాంగ్రీలతో రింగులు మార్పిడి అయిపోయింది. అంతా ఇంకా శుభం.
శుభం.